శృతి పెళ్లి చేసిన మీనాను అంతం చేయాలనుకున్న సురేంద్రకు గుండె పగిలే నిజం చెప్పిన పార్వతి. ఇంతకు ఏం జరిగింది? అసలు శృతి పెళ్లి చేసిన మీనాను అంతం చేయాలని సురేంద్ర అనుకోవడం ఏంటి? మరి సురేంద్రకు పార్వతి చెప్పిన గుండె పగిలే నిజం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా సంజుని తీసుకుని బయటికి వచ్చిన శృతి కాస్త సంజుకి కనిపించకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా శృతి ఎక్కడికి వెళ్ళిపోయిందని శృతికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కానీ ఫోన్ అయితే లిఫ్ట్ చేయకపోవడంతో వెంటనే సురేంద్రకైతే ఫోన్ చేస్తాడు సంజు. శృతి కానీ ఇంటికి వచ్చిందా అంకుల్ అని చెప్పనేసరికి, అదేంటి బాబు నీతోనే కదా శృతి వచ్చింది అనగానే, ఏమో అంకుల్ ఇక్కడి నుంచి కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అని చెప్పనగానే శృతి అన్నంత పని చేసినట్టుంది. సంజును అడ్డం పెట్టుకుని ఇంట్లోంచి బయటికి వెళ్ళి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో అని చెప్పి ఇంకా భార్యాభర్తలు ఇద్దరు కూడా కంగారు పడుతూ ఉంటారు. మీరు ఇప్పుడు అల్లుడు గారికి ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చెయ్యండి, లేదంటే అల్లుడు గారికి అనుమానం వస్తుంది, ఆ తర్వాత వెళ్ళి మనం శృతిని వెతుకుదామనగానే సరేనని, బాబు శృతి పలానా చోటుకి వెళ్ళిందంట, నాకు ఫోన్ చేసి వెళ్ళింది, మీరు ఇంటికి వెళ్ళిపోండి బాబు, శృతి రాగానే మీకు ఫోన్ చేస్తాను అనగానే, ఎక్కడికి వెళ్ళిందో చెప్పండి అంకుల్, నేను వెళ్ళి శృతిని తీసుకొస్తాను అనగానే, లేదు బాబు ఆలస్యం అవుతుందంట, తన ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదంట, అందుకని ఫోన్ కట్ చేసేస్తుంది అని చెప్పనేసరికి, సరే అంకుల్ శృతి ఇంటికి రాగానే మాత్రం నాకు ఫోన్ చేయండి అని చెప్పి సంజయ్ వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఈ శృతి ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అని చెప్పాను కానీ నాకెందుకో అనిపిస్తుందండి, శృతి కావాలని ఇంట్లోంచి బయటికి వెళ్ళడం కోసమే చేస్తుంది, ఏదైనా ప్లాన్ చేసిందేమో అని గబగబా గదిలోకి వెళ్ళేసరికి గదిలో తనకు ఇష్టమైన వస్తువులు కొన్ని ఉంటాయి. ఆ వస్తువులు కనిపించకపోవడంతో, అంటే శృతి బ్యాగ్ తీసుకుని వెళ్ళింది కాబట్టి ఆ బ్యాగ్లోనే తనకి ఇష్టమైన వస్తువులు ఉన్నాయన్నమాట అని చెప్పి ఇంకా గబగబా గుళ్ళన్నీ కూడా వెతకడం మొదలు పెడతాడు. ఇంకా సత్యం వాళ్ళ ఇంటికి వచ్చేసరికి సత్యం అయితే ఏమో నాకు తెలియదని చెప్పనేసరికి నువ్వే ఏదో చేసావనుకుంటూ ఇంకా చేసే అని సత్యాన్ని తిడుతూ ఉండేసరికి ఇంక ఈ లోపు గుడిలో అయితే మీనా వాళ్ళకిద్దరికైతే పెళ్లి జరిపిస్తుంది. ఎందుకంటే ఇద్దరు కూడా చనిపోతామని మీనాను బెదిరించడంతో ఏదైతే అదే అయ్యింది. నా కాపురం గురించి చూస్తే తర్వాత చూసుకోవచ్చు, వీళ్ళిద్దరూ జీవితాన్ని మొదలు పెట్టాలనుకున్నారు. నేను అర్థమయ్యేలా చెప్తే నా భర్త అర్థం చేసుకుంటారు, లేదా మామయ్య గారైనా అర్థమయ్యేలా చెప్తారు. ముందు వీళ్ళిద్దరి ప్రాణాలు కాపాడడం ముఖ్యం కదని వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేస్తుంది మీనా అయితే. ఇంకా ఇంటికి వచ్చి సత్యాన్ని నిలదీసి సత్యాన్ని తిడుతూ ఉండగానే ఇంకా ట్యాక్సీ వచ్చి ఆగేసరికి గబగబా అందరూ బయటికి వస్తారు. రావడంతో వీళ్ళిద్దరూ దండలతో కిందకు వస్తారు. ఆ వెనకాలే మీనా వస్తుంది. మొత్తానికి పెళ్లి చేసేసావన్నమాట, మీరు పరువు తీసేసిందండి మీ కోడలు. ఎంత అవమానం జరగడానికి కారణం మీ కోడలే, మీరు ఎంచుకుని ఏరుకు కోరుకుని మరీ తెచ్చుకున్నారు కదా మీ కోడల్ని అంటూ ఇంకా ప్రభావతి మాట్లాడేసరికి మా బాబాయ్ గారు అని చెప్పనేసరికి, ఎవరే బాబాయ్, ఆ అసలు నా కూతురి పెళ్లి చేయవలసిన పని నీకేంటి, నా కూతురి పెళ్లి నువ్వెందుకు చేయాలి, అసలు నా కూతురికి నీకు ఉన్న సంబంధం ఏంటి, నా పరువు మొత్తం తీసావు అని చెప్పనేసరికి, డాడీ నా ఈ పెళ్లి నా ఇష్టపూర్వకంగానే జరిగింది, ఇందులో ఎవరి బలవంతం లేదు, నేను రవిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, రవి లేకపోతే నేను ఉండలేను, అందుకోసమనే రవిని పెళ్లి చేసుకున్నాను, మీ ఇష్టంతో మీ అంగీకారంతో నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి శృతి అనేసరికి, ఈ రోజుతో నీకు నాకు తెగతెంపులైపోయాయి, నువ్వెవరో నేనెవరో అని చెప్పి అక్కడి నుంచి అయితే సురేంద్ర వెళ్ళిపోతాడు. ఇదేంటిది ఈయన ఎలా చేశాడు అనుకుంటూనే ప్రభావతి ఇంకా హారతిచ్చి లోపలికి తీసుకురామ్మా, ఇంకా జరిగిపోయింది కదా, పెళ్లి జరిగిపోయిన తర్వాత ఇంకేం చేస్తాం, ఇంకేమీ చేయలేని పరిస్థితి అని చెప్పి సత్యం అయితే లోపలికి తీసుకురమ్మనగానే ఇంకా మీనా అయితే హారతిచ్చి మరీ లోపలికి తీసుకొస్తుంది. పెళ్లి చేసుకుని వచ్చిన వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, వీళ్ళు బాగానే ఉంటారు. ఇంకా బాలు ఇంటికి వచ్చి గొడవ గొడవ చేస్తాడు. గొడవ చేసిన తర్వాత ఏం చేస్తుందిరా, రవి అంత ప్లాన్ చేసి మీనాని తీసుకువెళ్ళాడు, అక్కడికి వెళ్తేనే కానీ మీనాకు తెలియదు కదా, నీ మాట నా మాట కాదని మీనా ఏం చేయలేదులే అని చెప్పనేసరికి మీనాతో బాలు మాట్లాడడం మానేస్తాడు. ఒక రోజైతే పార్వతమ్మ పూల దుకాణం దగ్గరికి అయితే మీనా మనసు బాగోలేక గుడికి వెళ్దామని, బాలు మనసు మారు మారుతుందని గుడిలో నమస్కార పూజ చేద్దామని చెప్పి పార్వతమ్మకు ఫోన్ చేసేసరికి సరే రామ్మా అని చెప్పాను. కానీ ఇంకా మీనా అయితే బయలుదేరుతుంది. బయలుదేరి ఆటోలో గుడి ఎదురుగా ఒక చోట దిగేసరికి ఇంకా అప్పుడే సురేంద్ర అయితే మీనాను చూస్తాడు. అప్పటికే మీనా మీద చాలా కోపంగా ఉంటాడు సురేంద్ర అయితే. ఎందుకంటే తన కూతుర్ని తన నుంచి దూరం చేసింది మీనాయే. వాళ్ళకి కనుక మీనా సపోర్ట్గా ఉండి పెళ్లి చేయకపోయి ఉంటే వాళ్ళు పెళ్లి చేసుకునేవారు కాదు కదా, దీని అంతటికీ కారణం మీనానే అన్న ఉద్దేశంతో ఇంకా మీనాని చంపాలన్న ఉద్దేశించి ఇంకా యాక్సిడెంట్ చేసేస్తాడు. పార్వతమ్మ కళ్ళెదురుగుండానే సురేంద్ర యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోవడం, మీనా అలా కింద పడిపోవడంతో వెంటనే పరుగు పరుగున వెళ్తుంది. సురేంద్రను కాస్త చూస్తుంది. ఎందుకంటే సురేంద్ర యాక్సిడెంట్ చేసి కారులోంచి బయటికి తలపెట్టి చూసేసరికి ఒక్కసారిగా పార్వతమ్మ షాక్ అయిపోతుంది. ఈయన అని చెప్పి అనుకుంటూనే గబగబా హాస్పిటల్కి తీసుకెళ్ళి వెంటనే బాలుకి ఫోన్ చేయడంతో చెప్పండి అత్తయ్య గారు అనగానే మీనాకి ఇలా యాక్సిడెంట్ జరిగింది బాబు అని చెప్పనేసరికి ఎక్కడుంది మీనా అని చెప్పాను కానీ హాస్పిటల్లో జాయిన్ చేశాను బాబు అని చెప్పాను కానీ ఇప్పుడే వస్తున్నానని గబగబా బాలు వస్తాడు. ఇటు సత్యానికి ఫోన్ చేయడంతో సత్యం, రవి, శృతి అందరూ కూడా హాస్పిటల్కి వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత సురేంద్ర అయితే చాలా సంతోషపడిపోతాడు. ఆ మీనాకు యాక్సిడెంట్ చేశాను, నా పగ కొంచెంలో కాకపోతే కొంచెమైనా తీరింది అని చెప్పి ఇంకా ఇటు సురేంద్ర ఇటు శోభ ఇద్దరు కూడా సంతోషపడిపోతారు. ఎందుకంటే ఆ కారులో శోభ కూడా ఉంటుంది కానీ శోభను చూడదు కానీ సురేంద్ర మాత్రమే పార్వతమ్మకి కనిపిస్తాడు. కనిపించేసరికి ఆల్రెడీ శృతి వాళ్ళ డా శృతి వాళ్ళ డాడీ అని తెలియదు కానీ అతని ఇల్లు సురేంద్ర వాళ్ళ ఇల్లు అయితే పార్వతమ్మకి తెలుసు. ఎందుకంటే పార్వతమ్మ ఆ హాస్పిటల్లోనే నర్సుగా పనిచేసేది. అప్పుడే సురేంద్రకు సురేంద్ర వాళ్ళ వాళ్ళ ఆవిడే ఇద్దరు కూడా హాస్పిటల్లో ఉంటారు. ఎందుకంటే సురేంద్ర వాళ్ళ అమ్మకు అంటే మెయిన్ సురేంద్ర వాళ్ళ అమ్మకు ఆడపిల్లలంటే పెద్దగా ఇష్టం ఉండదు. మొదటి కాన్పులో శోభ ఆడపిల్లని కనేసరికి ఆడపిల్లంటే ఇష్టం లేని ఆవిడ కాస్త ఆడపిల్లని వేరే వాళ్ళకి ఇచ్చేసి పక్క వార్డులో చనిపోయిన మగబిడ్డను తీసుకొచ్చి మీ బిడ్డ చనిపోయిందని శోభ పక్కన పడుకోబెట్టేసరికి నిజంగానే వాళ్ళకి మగబిడ్డే పుట్టి చనిపోయిందని నమ్ముతారు. ఆ ఆడపిల్లని కాస్త నర్సుగా ఉన్న పార్వతమ్మకి ఇవ్వడంతో నేను ఈ బిడ్డని పెంచుకుంటాను, నాకు పిల్లలు లేరు, మా పెళ్ళయ్యి చాలా సంవత్సరాలైనా పిల్లలు లేరని అనగానే సరేనమ్మని ఇష్టమని చెప్పనేసరికి వెంటనే ఆ బిడ్డను తీసుకుని పక్కకు వచ్చేస్తుంది. అసలు ఈ బిడ్డ తల్లిదండ్రులు ఎవరు అన్న విషయం తెలుసుకోవాలని ఏ వార్డులో అయితే వాళ్ళు డెలివరీ అవుతుందో ఆ వార్డులోకి చూసేసరికి సురేంద్రను శోభను ఇద్దరిని కూడా చూస్తుంది. ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు. ఆ విషయం కాస్త పార్వతమ్మకి బాగా మనసులో నాటుకుపోతుంది. వాళ్ళిద్దరినీ బాగానే గుర్తుపడుతుంది. ఎప్పుడైతే మీనాకు యాక్సిడెంట్ జరుగుతుందో వెంటనే హాస్పిటల్కి బాలు వాళ్ళు రావడంతో వెంటనే పార్వతమ్మ అయితే సురేంద్ర వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అసలు మీకు బుద్ధుందా, మీరు ఎవరికి యాక్సిడెంట్ చేసి చంపాలనుకున్నారో మీకు ఆ విషయం తెలుసా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు, నేను ఎవరికి యాక్సిడెంట్ చేసి చంపాలనుకున్నాను అనగానే నేను చూశానండి, ఏ పలానా రోజు పలానా తారీఖున మీకు మగబిడ్డ పుట్టి చనిపోయాడు కదా, నిజానికి మీకు పుట్టింది మగబిడ్డ కాదు ఆడబిడ్డ, ఆ బిడ్డ క్షేమంగానే ఉంది అని చెప్పనేసరికి ఏంటి నువ్వు చెప్పేదేంటి, ఆ రోజు నాకు డెలివరీ అయిందన్న విషయం నీకెలా తెలుసు, మాకు బిడ్డ పుట్టి చనిపోయాడన్న విషయం నీకెలా తెలుసు అని చెప్పి ఇంకా వాళ్ళైతే అడుగుతారు. ఎందుకంటే అది జరిగింది ఆ ఊర్లో కూడా కాదు, పార్వతమ్మాళ్ళు వేరే ఊర్లో ఉండేవారు, ఆ ఊర్లో జరుగుతుంది ఆ విషయం అయితే. ఆ విషయం ఎవ్వరికీ తెలీదు. ఇంకా పార్వతమ్మ విషయాన్ని చెప్పేసరికి ఏంటి నువ్వు చెప్పేదేంటి అంటే నా బిడ్డ బ్రతికే ఉందా, నాకు పుట్టింది మగబిడ్డ కాదా అని చెప్పాను. కానీ కాదు, మీకు పుట్టింది ఆడబిడ్డ, ఈయన గారి అమ్మగారికి ఆడపిల్లలంటే ఇష్టం లేక బిడ్డను చంపేమని నర్సుగా పనిచేస్తున్న నా చేతికి ఇవ్వడంతో నాకప్పటికి పిల్లలు లేకపోవడంతో ఆ బిడ్డను నేనే పెంచుకున్నాను అని చెప్పనేసరికి, అంటే అంటే నా పెద్ద కూతురు బ్రతికే ఉందా, ఎక్కడుంది నా పెద్ద కూతురు అని చెప్పాను. కానీ ఈరోజు మీ ఆయన గారు చంపాలని ప్రయత్నించారు కదా, తనే నా పెద్ద కూతురు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సురేంద్ర. అంటే అంటే మీనానా నా పెద్ద కూతురు అని చెప్పనేసరికి, అవును మీనానే మీ పెద్ద కూతురు, మీ కూతుర్నే మీరు చంపాలని చూశారు కదా అని చెప్పనేసరికి ఇప్పుడు మీనా పరిస్థితి ఎలా ఉంది? చాలా పెద్ద పొరపాటు జరిగిపోయింది శోభ. శృతి పెళ్లి చేసిందన్న కోపంలో నా బిడ్డను నేనే చంపుకోవాలని ప్రయత్నించాను, చాలా పెద్ద పొరపాటు జరిగిపోయింది. ఇప్పుడు మీనాకి ఎలా ఉందమ్మా అని చెప్పాను. కానీ హాస్పిటల్లో కొన ఊపిరితో కొట్టుకుంటుందని చెప్పనేసరికి వెంటనే హాస్పిటల్కి అయితే వచ్చేస్తారు. రావడంతో మమ్మీ డాడీ మీరేంటి ఇక్కడ అని చెప్పి శృతి అడిగేసరికి, ఆ మీనా మీనా ఎవరో కాదమ్మా, నా బిడ్డ పెద్ద కూతురు, నాకు పురిట్లో బిడ్డ చనిపోయిందని మా అమ్మ చెప్పింది, కానీ ఆ బిడ్డ ఎవరో కాదు మీనానే, నాకు పుట్టింది మగపిల్లవాడు కాదు ఆడపిల్ల అని చెప్పి శోభ చెప్పేసరికి, ఏంటి డాడీ ఏంటి మీరనేది, ఏంటి మమ్మీ అనగానే నిజం పార్వతమ్మ అయితే అప్పుడే నిజాన్ని చెప్తుంది. చెప్పేసరికి మీనా అప్పుడే కళ్ళు తెరుస్తుంది. కళ్ళు తెరవడంతో అందరూ కూడా లోపలికి వెళ్తారు. నన్ను క్షమించమ్మా మీనా అని చెప్పనేసరికి, మీరేం చేశారు అనగానే నిన్ను చంపాలని చూశాను, నా కన్న కూతుర్నే నేను చంపాలని చూశాను అని చెప్పనేసరికి అప్పుడు పార్వతమ్మ మీనాకు నిజం చెప్పడంతో ఒక్కసారిగా హాస్పిటల్కి వచ్చిన ప్రభావతి కాస్త షాక్ అయిపోతుంది. అంటే శృతి మీనా ఇద్దరు అక్కా చెల్లెళ్ళన్నమాట, అంటే ఇద్దరు కూడా కోటీశ్వర్లింటికే కూతుళ్ళన్నమాట, నా ఇంటికి కోడళ్ళగా వచ్చారు, ఇన్ని రోజులు మీనాను నేను చాలా బాధ పెట్టాను అని చెప్పి ప్రభావతి అయితే అనుకుంటుంది. రోహిణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మీనా కూడా కోటీశ్వరాలైతే ఇంకా నేనే కాని దాన్ని, అంటే నేను కోటీశ్వరాలని కాదన్న విషయం అత్తయ్య గారికి తెలిస్తే నా పరిస్థితి ఏంటి, నేను నన్ను ఎలా ఉండనిస్తారా ఇంట్లోని, నేను ఏం చేయాలి అని చెప్పి ఇంకా ప్రభావతి అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ప్రభావతి రోహిణి కూడా ఇద్దరు కూడా కంగారు పడుతూ ఉంటారు. మొత్తానికైతే సురేంద్ర పెద్ద కూతురే మీనా అన్న విషయం అయితే పార్వతమ్మ ద్వారా బయటపడుతుంది. మరి ఇప్పుడు ప్రభావతి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? ఇప్పటి వరకు కూడా మీనాని ప్రేమగా చూడలేదు కదా, ఇక మీదటైనా మీనాని ప్రేమగా చూసి మీనాని తన కోడలుగా అంగీకరిస్తుందా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.